Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. మనకి గతంలో Y S R university of health sciences నుండి జూనియర్ అసిస్టెంట్ నోటిఫికేషన్ అయితే విడుదలవ్వడం జరిగింది. ఇంకా ఎవరన్నా అప్లై చేయకపోతే కనుక మీకు ఇంకా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకి లాస్ట్ డేట్ అనేది యాక్చువల్గా జనవరి థర్టీ ఫస్ట్తో అయిపోయినప్పటికీ కూడా దాన్ని అయితే ఎక్స్టెండ్ అయితే చేశారు. మీరు ఫీ పేమెంట్ చేయడానికి ఫిబ్రవరి పద్నాలుగు సాయంత్రం ఆరు గంటల లోపు, అలాగే అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఫిబ్రవరి పదిహేనో తారీఖు సాయంత్రం ఆరు గంటల దాకా కూడా ఇంకా సమయం అయితే మనకి ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. చాలామంది ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది చెప్పండి అని కూడా చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. మనకి డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫిబ్రవరి పదిహేను దాకా అయితే అప్లికేషన్ సబ్మిషన్కి టైం అయితే ఉంది. ఈ టైం అయిపోయిన తర్వాత వాళ్ళ అప్లికేషన్స్ అన్ని స్క్రూటినైజ్ చేసే ప్రాసెస్ అనేది చేయడానికి అయితే టైం అయితే పడుతుంది. అఫీషియల్గా అయితే డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. లాస్ట్ డేట్ అయిన తర్వాత మనకి ఏదైనా అనౌన్స్ అయితే చేయొచ్చు. మీరు ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన వెబ్సైట్ కానీ, అలాగే మనకి appsc వెబ్సైట్ కూడా, ఎందుకంటే ఎగ్జామినేషన్ అనేది appsc కండక్ట్ చేస్తుంది కాబట్టి appsc వెబ్సైట్ అనేది కూడా మీరు విజిట్ చేస్తూ అయితే ఉండండి. ఓకే, మీ ఇంకా ఎవరన్నా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కనుక మీకు ఇంకా సమయం అయితే ఉంది కాబట్టి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకే, మీకు ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి అదనంగా ఐదు సంవత్సరాలు కూడా రిలాక్సేషన్ అనేది అయితే ఉంటుంది. పే స్కేల్ ఇరవై ఐదు వేల రెండు వందలు, అలవెన్సెస్ అవి యాడ్ చేసుకుని అయితే శాలరీ వస్తుంది. ఓకే, కాబట్టి ఇంకా ఎవరన్నా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక సో అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, సో ఇది మనకి అప్డేట్ అనేది చాలా మంది అడుగుతున్నారని చెప్పి కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరన్నా అప్లై చేసుకున్న వాళ్ళు అంటే మిస్ అయిన వాళ్ళు చేసుకుంటారని చెప్పి అయితే ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక టెలిగ్రామ్ లింక్ కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, అక్కడ నుండి టెలిగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Okay, thank you.